Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే ఒక ఫన్నీ ఇన్సిడెంట్ మీతోటి షేర్ చేసుకుందామని చెప్పేసి కాల్ చేసిన, ఏమంటారు సారీ వీడియో షేర్ చేస్తున్నా. ఫ్రెండ్స్, ఏంటంటే ఎన్నోసార్లు మామూలుగా మనం ఎక్కడెక్కడో డబ్బులు, ఇప్పుడు మనం ఏపీఎస్ఆర్టీసీ కానీ టీఎస్ఆర్టీసీ కానీ ఎక్కడైనా బస్సులో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఏంటంటే నాకు టికెట్ల మీద రాస్తుంటారు కదా, అవన్నీ ఏంటంటే నా మర్చిపో ఒకవేళ మనమే మర్చిపోయిపోతే అయిపోతే పోనీలే అనుకుంటాం. తర్వాత వచ్చేసి ఎప్పుడైనా వైన్ షాప్ దగ్గరికి బియర్స్ కానీ ఏదైనా వైన్ బాటిల్స్ కానీ ఇవన్నీ కొనుక్కుంటే ఏం చేస్తామంటే అక్కడ అంతా డబ్బులన్నీ వెయిట్ చేస్తుంటాం కదా. ఫ్రెండ్స్, ఈరోజు ఏమైందంటే నేను ఇక్కడ ఏమంటారు షాప్కి వెళ్ళాను అనమాట. అదే బేసికల్గా ఒక చిన్న మిల్క్ ప్యాకెట్ ఎంత ఉంటుంది, టెన్ రూపీస్ ఉంటుంది కదా, వాళ్ళు థర్టీన్ రూపీస్ అమ్ముతారు అనమాట. థర్టీన్ రూపీస్ అమ్ముతుంటే ఎందుకు త్రీ రూపీస్ ఎక్కువ తీసుకుంటారని చెప్పేసి నేను వాళ్ళని క్వశ్చన్ చేసిన అనమాట. చాలా ఫన్నీ అనిపించింది నాకు. ఎందుకంటే పెద్ద పెద్దవన్నీ వదిలేసి ఇలా చిన్న చిన్న రూపాయలు రెండు రూపాయలు మాత్రం పట్టుకుంటుంటా ఫ్రెండ్స్ నేను. అంటే నాకు ఒక్కనికే ఇలాంటి ఓసిడి ఉందా, మీకు కూడా ఉందా తెలుసుకుందామని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. మీకు కూడా ఇలాంటి ఓసిడి ఉంటాయనా, అంటే ఇలాంటి హ్యాబిట్ ఉంటాయా, కొంచెం let me know in the comments friends. Thank you so much.